బంగారెడ్డి గారు నంద్యాల వరదరాజులు శాసనసభ్యులు ప్రమాణం చేయించినాడని పదే పదే వ్యాఖ్యానించినాడు. అన్ని ప్రభుత్వ శాఖలలో కూడా ప్రమాణం చేయించే విధముగా చేయాలని, అలా చేయలేదని బంగారెడ్డి చెప్పడం జరుగుతుంది. బంగారెడ్డి గారు, ఒక శాసనసభ్యునికి అధికారం ఉంది. ఈ డెమోక్రసీలో అవినీతి అధికారులను ప్రశ్నించే అధికారము పౌరునికి ఉంది, శాసనసభ్యునికి ముఖ్యంగా ఉంది. ఆ విషయం పైన ఆయన ప్రమాణం చేయించే అధికారం కూడా ఉంది. ఒకే ఒక అధికారిని ప్రమాణం చేసినా కూడా మొత్తం ప్రొద్దుటూరు నియోజకవర్గంలో ప్రతి ఒక్క అధికారిని ప్రమాణం చేసిస్తే ప్రతి అధికారి ఆఫీస్ కాడికి పోయి ప్రతి అధికారితో ప్రమాణం చేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఈ శాసన నంద్యాల వరదరాజులరెడ్డి గారు ప్రమాణం చేయించినాడు. గతంలో మీరు రెండు పర్యాలు ఎమ్మెల్యేగా ఉన్నారు. ఏ రోజైనా కానీ ఒక ఆఫీసు పోయి ప్రమాణం చేయించారా? నిజాయితీగా ఉండండి, మీ జీతభత్యాలతో బతకండి అని ఏ రోజున మీరు ప్రెస్ పెట్టేమన్నా చెప్పినారా? అది చెప్పకపోగా నిజాయితీపరుడైన వరదరాజులరెడ్డి గారు ఈ ప్రశ్న ప్రమాణం చేస్తే తప్పుగా మీరు భావిస్తున్నారు, తప్పదే. ఆయన ప్రమాణం చేయించడం కారణమేమి? ప్రజలకు సేవ చేయాలా, ధనవంతులు ఉంటారు, బీదవంతులు ఉంటారు, అందరికీ న్యాయం చేయాలనే ఉద్దేశంతో ప్రమాణం చేసిన తప్పక మరొకటి కాదు. ఈ ప్రమాణం చేసిన ప్రజల కోసం తప్పక మరొకటి కాదు. ఎప్పటికైనా నంద్యాల వరద నీతిపరుడు, ఆయన కుమారుడు కొండారెడ్డి కూడా నీతిపరుడు. కాబట్టి ఈ విషయం మేము ముఖంగా తెలియజేసుకుంటున్నా.